అందరికీ నమస్కారం. హైదరాబాద్ అల్వాల్ హిల్స్లో ఉండే లక్ష్మి గారు నోముకున్న sankranthi nomulu, తను నోముకున్న సంక్రాంతి నోముల ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్కి పంపించారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే సంక్రాంతి నోములతో పాటు వాళ్ళ అమ్మాయికి బూడలు పోశారు. ఇంకా అంతేకాకుండా 9 సంవత్సరాలు వాళ్ళ అమ్మాయికి అని చెప్పేసి కేక్ కటింగ్ కూడా చేశారు. ఇవన్నీ వీడియోలో వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక సంక్రాంతి నోములు వచ్చేసి బాటిల్స్ నోము, రబ్బర్ బ్యాండ్ల నోము, గడపల నోము, మొలకల బుట్టల నోము, చిట్టి గాజుల నోము, శివస్తోత్రం పుస్తకాల నోము, పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాల నోము, పసుపు కుంకుమ నువ్వుల ముద్దలు, ఇంకా నానబియ్యం నోము, సత్యలక్ష్మి సదాలక్ష్మి సంధ్యాలక్ష్మి నోము, గురువింద గింజల నోము, గంగమ్మ గౌరమ్మ నోము. ఈ విధంగా గిన్నెలు తీసుకొని వాటిపైన గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. గురుగుల నోము అంటే ఐదో పటువ అంటారు కదా, అది కూడా పెట్టుకున్నారు. కైలాస పర్వతం నోము, చక్కగా స్ఫటికలింగాలు పెట్టి ఈ విధంగా కైలాస పర్వతం అరేంజ్ చేసి పెట్టారు. విభూతి ఉండలు, కాయిన్స్, రుద్రవత్తులు, ఇంకా మట్టి ప్రమిదలు, రుద్రాక్షలు అన్నీ పెట్టి శివుడి మూర్తి పెట్టి ఈ విధంగా అరేంజ్ చేశారు. పంచామృతాల నోము, పువ్వొత్తుల డబ్బాల నోము, చిట్టి మిల్లు నోము అంటే చిట్టి మిల్లు చేస్తారు కదా, అవి 13 గిన్నెల్లో పోసి ఈ విధంగా పెట్టి నోముకున్నారు. చిట్టి మిల్లు ఏ విధంగా తయారు చేయాలనేది వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి. గట్టు మీద గన్నేరు, చెర్ల చామంతుల నోము, ఈ విధంగా గన్నేరు కొమ్మకు పెట్టి గిన్నెల్లో నీళ్లు పోసి చామంతి పూలు పెట్టి నోముకున్నారు. తాంబూలం నోము, ఈ విధంగా ప్లేట్లు తీసుకొని తాంబూలం అంటే 2 తమలపాకులు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, వక్కలు, పండు పెట్టి తాంబూలం నోము నోముకున్నారు. పుట్టింటి సారే అత్తింటి చీర నోము, ఈ విధంగా చీర పెట్టుకుని సారె కిందికి కుడుకలు పెట్టి నోముకున్నారు. క్రేయాన్స్ డబ్బాల నోము, ఇంకా గులాబీ చెట్టు కింద గులాబ్ జామున్ల నోము, గులాబీ చెట్టు కింద 13 గులాబ్ జామున్లు ఈ విధంగా గిన్నెలో పెట్టి అక్కడ గౌరమ్మను పెట్టి నోముకున్నారు. మిగతా నోములన్నింటి దగ్గర కూడా ఈ విధంగానే గౌరమ్మను పెట్టుకొని కొంగు కప్పి నోముకున్నారు. తర్వాత వాళ్ళ పాపకి కూడా ఈ విధంగా నోమించారు. బాటిల్స్, రబ్బర్ బ్యాండ్స్, క్రేయాన్స్ ఇవన్నీ పెట్టారు కదా, వాటి దగ్గర గౌరమ్మను పెట్టి వాటిపైన పసుపు కుంకుమ వేయించి కొంగు కూడా బొట్లు పెట్టి ఈ విధంగా 5 సార్లు మొక్కించారు. పిల్లలకి ఇంట్లో ఈ విధంగా ఆనవాయితీ ఉంటేనే సంక్రాంతి నోములు పట్టిస్తారు, నోమిస్తారు. లక్ష్మి వాళ్ళ పాప అయిన హితికకు ఈ సంవత్సరం 9వ సంవత్సరం అని బోడలు కూడా పోశారు. చక్కగా ఈ విధంగా కూర్చోబెట్టి రేగి పండ్లు, జీడి పండ్లు, చెరుకు ముక్కలు, ఇంకా అన్ని రకాల ఐటమ్స్ కూడా చక్కగా పెట్టారు. ఇలా పండుగ రోజు పిల్లలకు రేగి పండ్లు, జీడి పండ్లు, చెరుకు ముక్కలు, ఈ శనగబొట్టు ఇవన్నీ కలిపి పిల్లల తలపైన పోస్తే వాళ్లకు దిష్టి తగలకుండా ఉంటుంది, సంవత్సరం పొడుగునా మంచిగా ఉంటారు అని చెప్పేసి నరదృష్టి నరఘోష తగలకుండా ఉండాలని ఈ భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. ఈ విధంగా చక్కగా అన్నీ అరేంజ్ చేసి అమ్మాయిని కూర్చోబెట్టి బొట్టు పెట్టి ఈ భోగి పళ్ళు అందరూ పోసారు.
ముందుగా హితిక వాళ్ళ అమ్మ నాన్న భోగిపళ్ళు పోశారు. తర్వాత అందరూ వచ్చిన మహిళలు కూడా చక్కగా అమ్మాయికి భోగిపళ్ళు పోశారు. ఇంకా 9వ సంవత్సరం అని థీమ్గా కేక్ కటింగ్ కూడా చేయించారు. చక్కగా ఈ విధంగా డాల్ను పెట్టి కేక్ను అరేంజ్ చేసి 9 రకాల ఐటమ్స్ పెట్టేసి కేక్ కటింగ్ చేశారు. అందరూ భోగిపళ్ళు పోసిన తర్వాత మంగళహారతి కూడా ఇచ్చారు. చక్కగా పాటలు కూడా పాడారు. ఈ విధంగా లక్ష్మి గారు దాదాపు 25 రకాల సంక్రాంతి నోములు నోముకొని కైలాస పర్వతం నోము కూడా నోముకున్నారు. ఇంకా వాళ్ళమ్మాయికి భోగిపళ్ళు కూడా పోశారు. చక్కగా వచ్చిన మహిళలందరూ ఈ విధంగా భోగిపళ్ళు పోసి మంగళహారతి ఇచ్చారు. ఫ్రెండ్స్ చూశారు కదా, లక్ష్మి గారు ఏ విధంగా నోముకున్నారు, పాపకు కూడా భోగిపళ్ళు ఏ విధంగా పోసారో చాలా బాగా చేశారండి. మీరైతే ఏ విధంగా చేస్తారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.